జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో పాలకుర్తి నుండి దర్తపల్లి పోయే మార్గం మధ్యలో వాగు రెండు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం పడడం వల్ల చెరువులన్నీ మత్తడి పడి వాగుల నుండి గ్రామాలకి పోవడానికి సౌకర్యాలు ఎక్కడికక్కడ రాకపోకలాగిపోయాయి. ప్రజల శ్రేయస్సు గురించి అప్రమత్తమైన అధికారులు పొంగిపొర్లుతున్న వాగుల దగ్గర ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, అవసరమైతేనే బయటికి రావాల్సిందిగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో irrigation D E Srikanth, A W E Saman, M P D Ramulu, M R O Srinivas, S I Prasanna Kumar పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ దాకా అటు వెళ్దాము అంటే వెహికల్ అయినా చెప్పండి సార్. పడినప్పుడు ఏమంటే జనరల్గా ఫియర్ వస్తుంది సార్. ఆ ఫియర్ వద్దు, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి. తెలియదు తెలియదు. బస్సు పోతుంది లేండి, మోటార్ బైక్ మాత్రం కష్టం, డెఫినెట్ ఫ్లోట్ అవుతుంది. అంతే సార్. లాస్ట్ టైం తొడగట్ల దగ్గర కూడా ఏమైంది, ఇట్లాగే సర్ప్లస్ అవుతుంటే ఆటో అవుతుంది ఇట్లాగే ఆటో వేసి డిపార్ట్మెంట్కి సంబంధించి యాక్చువల్గా ప్రికాషనరీగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు పోలీసు వాళ్ళు సహకారంతో ఇది రోడ్ బంద్ చేయడం జరిగింది. దీని తర్వాత మీది ఇది అయితే ఆర్అండ్బి రోడ్ కింద వస్తుంది సార్. ఆర్అండ్బి వాళ్ళు ఏమన్నా బ్రిడ్జ్ ప్రపోజ్ చేస్తే వాళ్ళు చేయాలి.